Welcome to my YouTube channel Ramesh Online. A P పెన్షన్లకు ముఖ్య గమనిక. ఈసారి జనరేట్ కాబడిన మే నెల పెన్షన్ స్లిప్లలో గమనించదగిన మార్పులు. ఆ మార్పులేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్ల మే నెల పెన్షన్ స్లిప్స్లో గమనించదగ్గ మార్పులు. ఏపీ పెన్షన్లకు ఈసారి జనరేట్ కాబడిన మే నెల పెన్షన్ స్లిప్స్లో పరిశీ పరిశీలించవలసిన కొన్ని ముఖ్య అంశాలు. ఇన్కమ్ ట్యాక్స్ తగ్గింపులు అన్ని ట్రెజరీల్లోనూ ఒకే విధంగా చేయబడలేదు. కొన్ని ట్రెజరీల్లో పెన్షన్స్ కట్టవలసిన ఆదాయ పన్ను గణించి దానిని పది సమాన వాయిదాలుగా లెక్కించి May paid in June two thousand twenty four నుంచి February two thousand twenty five paid in March two thousand twenty five వరకు రికవరీగా నిర్ణయించి మొదటి వాయిదాను మే నెల పెన్షన్ నుంచి ఆల్రెడీ తగ్గింపు చేయటం జరిగింది. అనగా ఈ నెల నుంచి అయితే తగ్గింపు చేయడం చేయటం జరిగింది. ఇక పే స్లిప్స్లో ఫామ్ సిక్స్టీన్ వద్ద ఇంకను ఓల్డ్ రీజియంలో ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు చూపుతున్నారు, కానీ న్యూ రీజియం ప్రకారము ట్యాక్స్ అనేది కట్ చేస్తున్నారు. ఈ మార్పుని గమనించాలి. ఇక పే స్లిప్స్లో ఫామ్ సిక్స్టీన్లో న్యూ రీజియం ప్రకారం లెక్కలు చూపి పెన్షన్స్లో కన్ఫ్యూజన్ లేకుండా డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారు సాఫ్ట్వేర్లో మార్పులు చేపట్టాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. రాష్ట్రంలోని అన్ని ట్రెజరీల్లో ఒకే విధంగా IT తగ్గింపులు చేపట్టాలి. కొన్ని ట్రెజరీల్లో మార్చి నుంచి రీకవరీ రికవరీలు ప్రారంభించి ఉన్నారు. మరికొన్ని జిల్లాల్లో ట్రెజరీల్లో ఈ నెల నుంచి తగ్గింపులు చేపట్టారు. అయితే కొన్ని రకాల ట్రెజరీలు అయితే ఇంతవరకు IT తగ్గింపు మాటే లేదు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో అన్ని సబ్ ట్రెజరీల పరిధిలో ఒకే విధంగా IT తగ్గింపులు చేపట్టే విధంగా డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారు చర్యలు చేపట్టాల్సి ఉంది. ఓల్డ్ రీజియంలో కొనసాగాలనుకునే పెన్షనర్స్ వారి వారి సేవింగ్ వివరాలతో ఓల్డ్ రీజియం ఆప్షన్ను ఎస్టీఓలకు ఇచ్చి వారు కోరిన విధంగా ఓల్డ్ రీజియంలో IT తగ్గింపులు చేపట్టడం జరిగిందని పే స్లిప్స్ను బట్టి తెలుస్తుంది. ఇక ఏ రీజియంలోనైనా ఇన్కమ్ ట్యాక్స్ను ప్రతి నెల పెన్షన్ నుండి సమాన వాయిదాల్లో డిడక్ట్ చేయమని ఎస్టీఓ గారికి రాతపూర్వకంగా తెలియపరచాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ మార్పులు అయితే ఈ నెల పెన్షన్ స్లిప్లో చోటు చేసుకున్నాయి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.